వాళ్ళ హయాంలో నిర్మాణం జరిగిన డబుల్ బెడ్రూమ్ ఇల్లు కుంగిపోయింది, కూలిపోయింది, మీరు స్వయంగా చూశారు.
ప్రభుత్వ నిధుల నిర్వహణలో టీడీపీ హయాంలో జరిగిన అవకతవకలపై మాజీ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి స్పందించారు. రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది మధ్య పదమూడు వందల కోట్ల టీడీ టీటీడీ నిధులు నిబంధనలకు వ్యతిరేకంగా ప్రైవేట్ బ్యాంకులో డిపాజిట్ చేశారని తెలిపారు. టీటీడీ నిధుల్లో పది శాతం కంటే ఎక్కువ ప్రైవేట్ బ్యాంకుల్లో పెట్టకూడదనే నియమం ఉన్నప్పటికీ భారీ మొత్తాన్ని ఉద్దేశపూర్వకంగా తరలించారని విమర్శించారు. దీన్ని సాకుగా తీసుకుని కేసులు పెట్టలేదని, కానీ వైసీపీపై మాత్రమే విచారణలు జరగడం రాజకీయ లక్ష్యంతోనని అన్నారు.
ఇదేంటిది నేషనలైజ్డ్ బ్యాంక్స్లో ఉండాలి కదా అని ఆయన మొత్తం తీసి నేషనల్ బ్యాంక్ నేషనలైజ్డ్ బ్యాంకు మార్చారు. నెలకు అది క్రైసిస్లో పడిపోయింది ఎస్ బ్యాంకు. దాని మీద ఇన్వెస్టిగేషన్ జరిగి మళ్ళీ ఇప్పుడు కోలుకుందో ఏదో అయినట్టుంది, కానీ అప్పుడైతే క్రైసిస్ వచ్చినట్టుంది ప్రైవేట్. మరి నీ నిబంధన నువ్వు ఉల్లంఘించినావు, మరి చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ అది లేదు. నువ్వు వాళ్ళ హయాం టీటీడీ హయాంలో ఆ బోర్డు క్లియర్గా అక్కడ కనపడుతుంది, దే కరప్షన్కు ఉన్నట్టు క్లియర్గా కనపడుతుంది. పదమూడు వందల కోట్లు డిపాజిట్ చేసి నువ్వు ఒక బ్యాంకు ప్రైవేట్ బ్యాంకు నిబంధనలకు విరుద్ధంగా చేశావు. చేసినందుకు బదులు ఎంత తీసుకున్నావో తెలియదు, మరి అనొచ్చుగా, చేయాలి. ఆ రోజు దాన్ని సాల్వ్ చేశారు, ఆ రోజు పాయింట్ అవుట్ చేశారు, దాని మీద అరెస్టులు చేయలే జగన్మోహన్ రెడ్డి గారు, దాన్ని టేకప్ చేసేయలే. ఎందుకంటే చేతి నిండా పని ఉంది, జనానికి చేయాల్సింది ఉంది, దాన్ని కరెక్ట్ చేసుకుంటూ సిస్టమ్స్ ఎవాల్వ్ చేసుకుంటూ పోయినారు తప్ప దాని మీద అదొక స్కామ్ అని చేసి చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేయలే. చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేసినాం, ఇదేంట్లో చేశాము, క్లియర్ కట్ ప్రూఫ్ ఉన్న దాంట్లో చేశాము. ఏది ఆ స్కిల్ డెవలప్మెంట్ దీంట్లో ఏదైతే చేశామో దానికి ఏదైతే వాళ్ళకున్న ఒప్పందం ప్రకారం క్యాబినెట్ అప్రూవ్ చేసిన దానికి డీవియేట్ చేస్తూ కార్పొరేషను, స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషను నేరుగా ముందే పేమెంట్ పంపడం, అది కూడా షెల్ కంపెనీస్ నుంచి ఎండ్ పార్టీస్కి వెళ్ళిపోయినట్టు ప్రూఫ్తో సెంట్రల్ గవర్నమెంట్ జిఎస్టీ రిలేటెడ్ వాళ్ళ దాంట్లో బయటపడడం, there is a clear cut proof basis ఉంది, ప్రైమా ఫేసి, దానివల్ల కేసు బిల్డ్ అయింది. ఇక్కడ ఒక్కటి చూపించండి అలాంటిది ఈ మొత్తం దీనిలో ఎక్కడైనా సరే ఇదిగో ఇక్కడ ఈ బేసిస్ మీద చేయడానికి అనడానికి ఎక్కడా లేదు. పరకామణి దాంట్లో రవికుమార్ అతనికి సంబంధించినంత వరకు ఒకవేళ అక్కడ ఎవరు ఆ నిర్ణయం తీసుకుంటే దాంట్లో అది సాంకేతికంగా, అందుకే నేను అంటున్నా తప్పు అయితే దాని మీద యాక్షన్ తీసుకోవచ్చు. అవి రోజు ఎన్ని యాక్షన్లు